ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల రోజున ఈ యొక్క vrushaba రాశి జన్మించినటువంటి వీరికి పెద్ద దారుణం అనేది జరగబోతోంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున వీరికి ఎలాంటి విషయాలు జరగబోతున్నాయి, అలాగే ఎలాంటి విషయాలు వీరు
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
జాగ్రత్త తీసుకోవాలి, ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. అంతేకాకుండా వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒకసారి మీరు అన్ని విధాలుగా ఆలోచించండి. vrushaba రాశి జన్మించినటువంటి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క vrushaba రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక వీరు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క vrushaba రాశి జన్మించినటువంటి వీరికి చిన్న వయసు నుంచి కూడా వీరికి అన్ని కష్టాలు, సమస్యలు, అలాగే ఈ యొక్క రాశి ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరిది అదృష్టపు రాశి అని చెప్పుకోవచ్చు. దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి చేతిలో డబ్బు అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. మీకు లక్షలు ఉన్నాయా, కోట్లు ఉన్నాయా, ఇవన్నీ తీసి పక్కన పెట్టేయండి. చేతిలో రూపాయి ఉంటుందా లేదా అది చూసుకోండి. అలా ఈ యొక్క vrushaba రాశి వారికి చేతిలో ఎప్పుడు కూడా రూపాయి అనేది ఉంటుంది. కొంతమంది కోటీశ్వరులను చూడండి, కోట్లు ఉంటాయి కానీ వాళ్ళ కనీసం టీ తాగడానికి, బయట తిరగడానికి ఒక రూపాయి కూడా చేతిలో ఉండదు. కానీ ఈ యొక్క vrushaba రాశి వారికి అలా కాదు. వీరికి ఎప్పుడు కూడా డబ్బు అనేది చేతిలో నిండుగా ఉంటుంది. వీరికి మనం ఎక్కడ కలుసుబాటు మనుషులుగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వీరి యొక్క అవసరాలను మాత్రం జీవితంలో తీరుతాయి. కరువు కాటకాలు ఖచ్చితంగా వీరికి రావు. ఒకరి దగ్గర వెళ్ళి దేహి అని చెప్పి అడుక్కునే పరిస్థితి వీరికి ఎప్పటికీ రాదు అని చెప్పుకోవచ్చు.
అయితే ఒకరికి ఎప్పుడైనా సరే ఇచ్చే స్థాయిలో మన పై చెయ్యి అనేది ఉంటుంది, కానీ కింద చెయ్యి వీరిది ఎప్పుడూ కూడా కాదని చెప్పుకోవచ్చు, ఉండదని చెప్పుకోవచ్చు. అలా వీరిని చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు ఈ యొక్క vrushaba రాశి వారిని అని చెప్పుకోవచ్చు. ఇక వీరు కల్లా కపటం లేని మనుషులు, అంటే భోలా మనుషులు, నటించడం అస్సలు చేత కాదు. ఉన్నదేదో మొహం మీదే అంటారు, అనిపించుకుంటారు. కానీ ఈ యొక్క రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క vrushaba రాశి వారు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని సాధించేంత వరకు, పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. కష్టపడే తత్వం అలాగే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనే తపన ఈ యొక్క రాశి వారికి అయితే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఉపకారం చేస్తున్న వ్యక్తులకి తిరిగి వాళ్ళకి సహాయం కూడా చేయాలి అనే తపన, సహాయం చేసేందుకు అవకాశాల కోసం ఎదురు చూసే మనస్తత్వం కూడా ఈ యొక్క vrushaba రాశి వారి వ్యక్తుల్లో అధికంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరైనా వీరిని మోసం చేసినా, ఎవరైనా ద్రోహం చేసినా కానీ మళ్ళీ వారికి సహాయం చేయాలి, అయ్యో పాపం అనేటువంటి మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అంటే మన జీవితంలో ఎవరైనా ద్రోహం చేసినా, ఎవరైనా ఉపకారం చేసినా మనం ఎప్పుడూ కూడా వారికి సహాయం చేయాలి అనే ఆలోచన కూడా రాదు. కానీ వీరు అలా కాదు. వీరికి ద్రోహం చేసినా, అపకారం చేసినా, నమ్మక ద్రోహం చేసినా కానీ పోనీలే అనేసి వీరు మళ్ళీ వారికి సాయం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంత మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరి మనసులో కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష అనేది ఎప్పుడూ కూడా ఉండదు. కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటం వల్ల వీరికి ఎప్పుడూ కూడా దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. చేతిలో డబ్బు కూడా పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా జీవితంలో డబ్బుకు లోటు అనేది ఈ యొక్క రాశి వారికి అయితే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క మంచి మనస్తత్వం అనేది ఇలా ఉంటుంది. కాబట్టి దైవానుగ్రహం అనేది ఇలాంటి రాశుల వారికి అయితే చాలా పుష్కలంగా అనుగ్రహం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి పూర్తిగా అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా అందుకునే స్వభావాన్ని కూడా ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులకి అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే పెద్దల పట్ల అమితమైన ప్రేమను, గౌరవాన్ని వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో ఎప్పుడూ కూడా మంచి స్థాయికి రావాలని, ఎప్పుడు కూడా కష్టపడే తత్వాన్ని వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఏది కూడా ఊరికే రావాలి అని మనం ఎప్పుడు కూడా మంచి స్థాయిలో ఉండాలి అని అనుకోరు. ఎప్పుడు కూడా మన కాళ్ళ మీద మనమే నిలబడాలి, ఉన్నత స్థాయికి ఎదగాలని ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల రోజున వీరి జీవితంలో ఒక దారుణం అనేది జరగబోతోంది. ఎదుటి వ్యక్తుల్ని మంచి కోరుకునే వ్యక్తులైనా సరే ఈ రోజునైతే మీకు ఒక దారుణం జరగబోతోంది. కనుక ఈ యొక్క vrushaba రాశిలో పుట్టిన వారికి ఆ దారుణం ఏమిటి, వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయి, ఆ ద్రోహం అనేది వీరికి దారుణం అనేది వీరికి ఏ విధంగా రాబోతోంది అనేది పూర్తిగా మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నాం అనేది పూర్తిగా ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఇక ఈ vrushaba రాశి జన్మించినటువంటి వీరికి ఈ మూడు రోజుల్లో దారుణం అనేది జీవితంలో జరగబోతోంది. ఆ బాధ చూసి ఈ రాశి వారికి చాలా భయపడతారు. ఇంకా మొదటి నుంచి బంధాలకి విలువనివ్వటం అలవాటు వీరికి. ఒక్కసారి అయినా సరే అనుకున్న వాళ్ళు అంటే ఖచ్చితంగా కష్టాల్లో ఉంటే అండగా నిలుస్తారు. ఈ రోజున వీరికి బాగా దగ్గరైన వారు మీ బంధువులు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు, మీ ప్రియమైన వారు కావచ్చు. మీ బాధను చూసి ఎంతో చలించిపోతారు. కష్టం ఏ రూపంలో అయినా సరే మిమ్మల్ని కదిలిస్తుంది. వారి ద్వారా ఏ విధంగా అయినా ఒక చెడు వార్తని వింటారని చెప్పుకోవచ్చు. వారి ద్వారా మీరు తప్పించుకోవడానికి శాయశక్తులా ప్రయత్నించండి. మీ ద్వారా అయింది మీరు చెయ్యండి. ఇక మిగతాదంతా భగవంతుడిపై భారం వెయ్యండి. ఎందుకంటే మనం జీవితంలో చాలా చేస్తూ ఉంటాం, కానీ ఎలాంటి వార్త వచ్చినా మనం ఆపే శక్తి మనలో ఉండదు. కాబట్టి మీ జీవితంలో ఒక ద్రోహం, ఒక దారుణం అనేది మీ జీవితంలో ఈ రోజున జరగబోతోంది. కనుక మీరు చాలా టెన్షన్ పడడం, ఇలాంటివి కొన్ని అనారోగ్య సమస్యలకు గురి కావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా దైవాన్ని తలుచుకుంటే ఆ యొక్క సమస్యను ఎలా అయినా తీర్చుకోవడానికి, ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క vrushaba రాశి వారు అంతా కూడా భగవంతుడే చూసుకుంటాడు. ఇకపోతే మీకు ఈ రోజుల్లో గ్రహాలు అనుకూలించకపోవడం వల్ల ఇలాంటి ఒక దారుణం అనేది, ఒక వార్త అనే దారుణమైన వార్త అనేది మీరు వినబోతున్నారు. కాబట్టి మీరు ఎందుకు కూడా చలించకండి. అంతేకాకుండా ఎవరైనా బాధలో ఉంటే ముందే మీరే చలించిపోతారు. కాబట్టి ఎవరైనా ఏదైనా బాధలో ఉన్నా మీరు వారి యొక్క బాధని తీర్చడానికి, వారికి సహాయం చేయడానికి ఎలాగ ఆలోచిస్తారో మీరు ఎప్పుడూ ఆలోచించే విధంగా ఇప్పుడు కూడా ఆలోచించండి. కాకపోతే మీరు ఈ దారుణం నుంచి బయటపడడానికి, మిమ్మల్ని మీరు ఊరట కలిగించుకోవడానికి కాస్తంత ప్రశాంతమైన వాతావరణం గడపండి. అలా ఉండడం వల్ల మీ మనసుకి ప్రశాంతత కలిగి మీకు ఏదైతే దారుణం జరిగిందో అది విన్నప్పుడు మీకు కలిగిన భావాలు, అలాగే ఏవైతే మీరు దిగ్భ్రాంతికి గురయ్యి ఉంటారో అవన్నీ కూడా మళ్ళీ స్టేబుల్గా మీరు మళ్ళీ యథాస్థానంలోకి రావడానికి ఈ మనశ్శాంతి, ఈ ప్రశాంతత అనేది ఎంతో హెల్ప్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఒంటరిగా గడపడానికి ప్రయత్నించండి. సో vrushaba రాశి వారు ప్రతికూల పరిస్థితుల్ని అనుకూల పరిస్థితులుగా మార్చుకోవాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి దేవతారాధన చేయాలి అనేది కనుక మనం చూసుకున్నట్లయితే శివారాధన మేలు చేస్తుంది. అలాగే ఇష్ట దైవారాధన మరీ మేలు చేస్తుంది. కాబట్టి మీకు ఇష్టమైన దైవం ఎవరైతే ఉంటారో వారికి ఆరాధన చేసుకుంటూ ఉండండి. ఒకవేళ మాకు పూజలు చేసుకునేంత టైం లేదు, మేము చాలా బిజీ లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తుంటాము అని గనక మీరు అనుకున్నట్లయితే మీరు ఏదైనా నామస్మరణ అంటే మీ ఇష్ట దైవారాధన చేయలేని పరిస్థితుల్లో మీరు దైవ నామస్మరణ చేసుకున్నా కూడా మీకు అంతే పుణ్యఫలం అనేది కలుగుతుంది.
కాబట్టి దైవనామస్మరణ మిమ్మల్ని ఎంతో వరకు గట్టెక్కిస్తుంది అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, vrushaba రాశి వారి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. vrushaba రాశి వారికి నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలో ఎలాంటి వార్తలు వీరు వినబోతున్నారు, అలాగే ఎలాంటి దారుణాన్ని వీరు వినబోతున్నారు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.